H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా చిన్నఓగిరాల గ్రామంలో పర్యటించిన పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ కృష్ణ తేజ ఐఏఎస్. చిన్న ఓగిరాల నుంచి పెద్ద ఓగిరాల వరకు జర్మన్ టెక్నాలజీతో నిర్మిస్తున్న డొంక రోడ్డును పరిశీలించిన కృష్ణ తేజ. మండల పరిషత్ నిధులు పదమూడు లక్షలు, రైతులు స్వచ్ఛందంగా ఇచ్చిన ఐదు లక్షలతో రోడ్డు నిర్మాణం చేపట్టిన ప్రభుత్వం త్వరగతిన విధంగా రోడ్డు నిర్మాణం పూర్తి చేసి రైతులకు అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపిన కమిషనర్ కృష్ణ తేజ. DPO జె అరుణ మాట్లాడుతూ త్వరితగతిన నిర్మాణం పూర్తి చేయటం ఎక్కువ కాలం నాణ్యత మన్నే విధంగా
చేసి
Okay,
నిర్మిస్తున్నామన్నారు.
ప్లాంటేషన్ కూడా పెట్టేస్తాను.
you should, okay. కూర్చోడానికి పంచాయతీ నుంచి మనీ తీసుకున్న table, make it
వాళ్ళు ఇచ్చిరాతే
planning ఉంది sir.
make it a livable space, okay.
మన దగ్గర వెహికల్స్ ఉందండి. టూ డేస్ అవుతుంది సార్.
పంచాయతీకి జనరల్ ఫండ్ ఉంది సార్.
సార్, పంచాయతీ నుంచి ఫండ్స్ ఉన్నాయి సార్.
ఆకునూరు పంచాయతీ గట్టిగానే ఉంది.
ఇక్కడ పెదారాల పంచాయతీ ఇది సార్.
నేను డిపిఓ గారికి కూడా చెప్తున్నాను, ఇంకేమన్నా రిక్వెస్ట్ ఉంటే చూడండి ఒకసారి.
అదే మాకు ఈ రోడ్స్కి పంచాయతీలో ఫండ్స్ ఉంది.
చేపి చేపిస్తాను.
ఎస్సీ గారు అంటే టెక్నికల్.
ఈరోజు ఈరోజు మన హానరబుల్ కమిషనర్ గారు చిన్న ఓగిరాల నుంచి పెద్ద ఓగిరాలకి వెళ్ళే డొంక రోడ్డుని పరిశీలించడానికి వచ్చారు. ఇది కొత్తగా జిఎస్బి మెటీరియల్తో వేయడానికి తగిన సన్నాహాలు ఇంజనీరింగ్ సిబ్బంది చేస్తున్నారు. ఆ, ఇది వేయడం వల్ల మనం దాదాపుగా కాస్ట్ కటింగ్తో పాటుగా ఎఫిషియెంట్గా కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ రోడ్డుని ఒక పైలట్ ప్రాజెక్ట్గా కృష్ణా జిల్లాలో చేపట్టాలని చెప్పేసి ప్లాన్ అప్ చేస్తున్నారు. దానికోసం ఇది ఆల్రెడీ మొదటిసారి ఒకసారి చూసారు, ఇది సెకండ్ టైం విజిట్. చాలా త్వరలోనే దీన్ని పూర్తి చేయబోతున్నాం. Thank you.